Hello, hi, welcome to Warangal Darshan. ఈరోజు జూలై ఫస్ట్ అంటే international doctors day. So international doctors day సందర్భంగా మనం డాక్టర్ మోహన్ రావు సార్తో ఉన్నామండి. సార్ ఇంకా వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ సన్, డాటర్ అందరూ డాక్టర్ ప్రొఫెషన్లోనే ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడదాం. గుడ్ మార్నింగ్ సార్, మీకు ముందుగా happy doctorsday, happy international doctors day.
Thank you, thank you very much madam.
Sir, ఈరోజు doctors డే ఫెలిసిటేషన్ జరిగింది మీకు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
నేను గత ఇరవై ఏళ్ళ నుంచి నేను ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో ఉన్నాను. చాలా సేవలు అందించాము. ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, ట్రెజరర్గా అన్ని పోస్టులు అనుభవించాము. అట్లాగే స్టేట్ ప్రెసిడెంట్గా కూడా పనిచేశాము. స్టేట్ ప్రెసిడెంట్ కూడా, చైర్మన్గా కూడా పనిచేశాము. అదేవిధంగా కాకతీయ మెడికల్ కాలేజ్ వైస్ ప్రిన్సిపాల్ కూడా పనిచేశాను. ఈ ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత కా ఇప్పుడు వా- కరీంనగర్లో ప్రొఫెసర్ హెచ్ఓడిగా చల్మడ ఆనందరావు మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నాను. ఈ విధంగా గత నలభై ఏళ్ళ నుంచి కూడా మేము డాక్టర్స్గా మా సేవలు అందిస్తూనే ఉన్నాం ప్రజ పేద ప్రజలకు. మా సేవలను గుర్తించి ఈరోజు ఆ, లయన్స్ క్లబ్ warangal darshan వారు మమ్మల్ని సన్మానించడము చాలా సంతోషకరం.
Okay sir, thank you sir. Me daughter ఇంకా సన్ కూడా ఇదే ప్రొఫెషన్లో ఉన్నారు కదా?
మా బాబు doctor Manoj Kumar, assistant professor of anatomy, Nirmal medical college. అలాగే మా daughter doctor Bhoomi Srilekha, she is now doing M D biochemistry in Kakatiya Medical College. They are in our professionally.
Okay sir, family అంతా ఈ doctors ప్రొఫెషన్లో ఉండడం మీకు చాలా ప్రౌడ్ ఫీలింగ్గా ఉంటుంది కదా, దాని గురించి మీరు ఎలా ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు?
డెఫినెట్లీ మా మా పిల్లలే కాకుండా మేము మా మిస్సెస్ కూడా నర్సింగ్ సూపరింటెండెంట్గా మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నది. మేమందరం కూడా ప్రజలకు మా సేవలు అందిస్తూ ఉన్నాం. దానికి I'm very happy.
మాకు ఈరోజు doctors డే స్పెషల్గా అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈరోజు జూలై ఫస్ట్ మాకు doctors డే ఇది ఎప్పుడు అంటే doctor B C Roy, doctor B C Roy West Bengal prime chief మినిస్టర్గా ఉండే ఆయనే మా డాక్టరు. అదేవిధంగా ఆయన పుట్టినరోజు eighteen eighty two July first, same day యాదృచ్ఛికంగా కూడా నైన్ నైన్టీన్ సిక్స్టీ టూలో సేమ్ జూలై ఫస్ట్ నాడే మళ్ళీ చనిపోయాడు. సో చీఫ్ మినిస్టర్గా ఉండి కూడా ఆయన ప్రజలకు సేవలు అందించాడు, క్లినిక్స్ పెట్టాడు, అందరికీ పేద ప్రజలకు సేవలు అందించుకుంటూ ఆయన భారతరత్న అవార్డు కూడా తీసుకున్నాడు. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ మన రాష్ట్రపతి, మన ఇండియన్ రాష్ట్రపతి బీసీ రాయ్ అవార్డు మా డాక్టర్లకు అందజేస్తూ ఉంటారు. దాని గురించి మేము కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో ప్రతి జూలై ఫస్ట్ నాడు చాలామంది డాక్టర్లను, మా సీనియర్ డాక్టర్లను మేము ఫెలిసిటేట్ చేసుకుంటూ ఉంటాం.
Okay, thank you sir, thank you so much sir. మీకు కూడా happy doctorsday అండి.
Thank you అండి.
సార్, మీరు యాజ్ ఎ డాక్టర్గా మాకేం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ ప్రొఫెషన్లో ఉండడం?
ఈ ప్రొఫెషన్లో అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. అందరికీ అంటే ట్రీట్మెంట్ చేసుకుంటూ ఈవెన్ ఇన్ కోవిడ్ కోవిడ్లో కూడా మేము చాలా సపోర్ట్ చేసాము. హోమ్ సర్వీసెస్ కానీ లేదు అంటే ఆన్లైన్ సర్వీసెస్ కూడా almost like six hundred and fifty seven hundred పేషెంట్స్ని కూడా ఇంట్లో ఉండి కూడా ట్రీట్ చేయగలిగినాము. I just want to wish happy doctorsday to everyone. Thank you.
Okay sir, happydoctorsday ma'am.
Thank you. Happy Doctors Day to all the uh, doctors all over world.
Okay ma'am. Ma'am, ఈ ప్రొఫెషన్లో మీరు ఫాదర్, బ్రదర్, మీరు ముగ్గురు ఉన్నారు కదా, సో మీకు మీ ఫీలింగ్ ఎలా ఉంది? అంటే మీరు ఇప్పుడు సార్తో పాటు అంటే ట్రావెల్ చేస్తున్నారు కదా యాజ్ ఎ డాక్టర్గా, ఎలా ఫీల్ అవుతున్నారు sir?
It's very happy uh, that I'm a doctor and I'm in a doctor family. Um, చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను, ఫాదర్ డాక్టర్ డాక్టర్ అవ్వాలని అనుకొని డాక్టర్ అయ్యాము. And serving people is very honour.
చిన్నప్పటి నుంచి మీ గోల్ డాక్టర్ అవ్వాలని, so ఇప్పుడు అయ్యారు కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతుంది.
Yes yes హ్యాపీగా ఉంది and I want to serve people.
Okay ma'am, thank you. Hello sir, happydoctorsday.
Thank you thank you అమ్మ. Thanks to Lions Club of Warangal ఈ doctors డే సందర్భంగా thank you very much.
So ఈరోజు doctors డే సందర్భంగా మీరు టెన్ ఇయర్స్ సర్వీస్లో ఉన్నారు, పేషెంట్స్ని ట్రీట్ చేశారు, కోవిడ్ టైంలో కూడా చాలా సర్వీసెస్ చేశారు కదా. మీరు యాజ్ ఎ doctors డే ఈరోజు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు మా ఛానల్?
మేము చ- మేము అందరం యాక్చువల్గా doctors అందరూ we are very happy to do service in Covid time. Especially ఆ టైంలో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా బయటికి రావడానికే బయట భయపడుతున్న టైంలో మేము ముందు ఫ్రంట్ లైన్కి వచ్చి అందరం సర్వీస్ చేయడం జరిగింది. అండ్ అన్ఫార్చునేట్లీ కొన్ని అను అనుకోకుండా కొంతమంది లైఫ్స్ కూడా పోవడం జరిగింది. But most of the people were survive because of the efforts of doctors and along with that other supporting staff support వల్ల we do did good job.
Okay sir, thank you. Hello sir, happy chartered accountant.
Thank you.
సో ఇంత చిన్న ఏజ్లోనే మీరు చార్టెడ్ అకౌంటెంట్గా ఉండి మీరు ఈ సర్వీసెస్లో ఉన్నారు కదా, ఆ, అసలు ఎలా ఫీల్ అవుతున్నారు అండ్ మాకేం చెప్పాలనుకుంటున్నారు?
I'm very happy in this profession. అందరికీ సర్వీస్ చేయాలని ఉంది.
Thank you sir.